Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. So అందరికీ ఒక ప్రార్థన, దయచేసి ఈ యొక్క మాసం ప్రత్యేకమైనటువంటి మాసం బుక్ మ్యారథాన్. ప్రతి ఒక్కరు కూడా మీరు యొక్క పుస్తక వితరణలో పాల్గొనాలా. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కొన్ని Bhagavad-Gita లు తీసుకొని అందరికీ ప్రచారం చేయొచ్చు. ఏదైతే Srimad Bhagavatam పూర్తిగా లేదో మీరు తప్పకుండా మీరు తీసుకోవాలా ఆ యొక్క Bhagavatam సెట్ను. నిగమ కల్ప తరోర్ఘలితం ఫలం శుకముఖాదామృత ద్రవ సంయుతం పిబత భాగవత రసమాలయం ముహురహో రసికా ముహిభావుక. ఇది అమృతం కంటే కూడా ఆస్వాదనీయంగా ఉంటుంది. ఇది వే కల్ప వేద కల్పవృక్షాలకు పక్వ ఫలం ఇది. సకల ఉపనిషత్తులు, Vedas, పురాణాలు, ఇతిహాసాలు, సర్వశాస్త్రాల యొక్క సారం. Bhagavatam సాక్షాత్తు భగవంతుడే, భగవంతుని యొక్క సాహిత్య అవతారం. కలియుగం వచ్చిన తర్వాత ద్వాపరయుగంలో Krishna నిష్క్రమించిన తర్వాత మళ్ళీ ధర్మ జ్ఞానాదులతో కూడి Krishna భాగవత రూపంలో అయినా అవతరించాడు. ఏవైతే Srimad Bhagavatam వాళ్ళ గృహంలో ఉంటుందో సాక్షాత్తు భగవంతుడు అక్కడ ఉంటాడు. ప్రతి పేజీలో మనం Krishna ని దర్శనం చేసుకోవచ్చు. ఎంతో విలువైనటువంటిది. ఎన్ని లక్షల కోట్లు మీరు వెచ్చించినా ఈ Bhagavatam ఆన్ని మీరు కొనలేరు. ప్రతి ఇంట్లో, ప్రతి గృహంలో Srimad Bhagavatam ఉండాలని Srila Prabhupada యొక్క కోరిక. దయచేసి మీకు ఎవరికి లేదో మీరు ఈరోజే, ఇప్పుడే లేదంటే రేపు ఆర్డర్ చేయండి. మీకు Bhagavatam సెట్ మీకు కొరియర్ చేయబడుతుంది. మీరు అమౌంట్ ఇన్స్టాల్మెంట్లో అయినా మీరు ఇవ్వచ్చు, తర్వాత కూడా మీరు పే చేయొచ్చు. దయచేసి మీరు తీసుకోండి. మీ దగ్గర ఉన్నదట్టయితే ప్రతి ఒక్కరు కనీసం ఈ మాసంలో మీరు ఒక ప్రతి ఒక్కరు ఒక ఐదు సెట్లు Bhagavatam, ఒక వంద Bhagavad-Gita కానీ, లేదంటే నూట ఎనిమిది Bhagavad-Gita కానీ మీ తరపున మీ యొక్క స్నేహితులకు, మీ యొక్క బంధువులకు, మీ యొక్క మిత్రులకు, మీ యొక్క ఎవరైనా మీకు తెలిసినటువంటి ఉద్యోగస్తులు, ఉద్యోగంలో ఉంటారు, మీ యొక్క యజమానులు కానీ, మీరు ప్రయాణించే వాళ్ళతో కానీ ఎవరో ఒకరికి ఏదో విధంగా కొన్ని బుక్స్ మీరు దయచేసి ఇవ్వండి. ఆ విధంగా మీకు Prabhupada వారి కృప మీకు లభిస్తుంది. దయచేసి మీరు చాలా పుస్తకాలు అందరూ ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. Hare Krishna. Srila Prabhupada పుస్తక వితరణకి జై. Srila Prabhupada పుస్తక మ్యారథాన్కి జై.